ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? మీరందరూ మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి పట్టుదల కలిగి ఆయన పాదాలు ఎప్పుడు పట్టుకోండి. ఎంత బాధ వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత శోధన వచ్చినా ప్రభువును మాత్రం విడిచిపెట్టకండి. ఎందుకంటే ఆయనే మనకు ఆధారం, ఆయనే మనల్ని కాపాడేది, ఆయనే మనల్ని రక్షించేది. ప్రతి బంధకం నుంచి, ప్రతి సమస్య నుంచి ఆయనే మనల్ని విడిపించేది. చూడండి, చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, నన్నందరూ హేళనగా మాట్లాడుతున్నారండి, నన్నందరూ దేనికి పనికిరాని వాడు అని అంటున్నారండి అని చాలామంది చెప్తా ఉంటారండి. ఎందుకంటే వారిని తృణీకరించిన వారిని బట్టి, వారి అన్న మాటలను బట్టి పదే పదే అది గుర్తు తెచ్చుకొని చాలా బాధపడతా ఉంటారు. ఎందుకంటే ఒక మనిషిని ఎందుకు పనికిరాని వాడని అంటే ఆ మనిషికి చాలా బాధ, చాలా వేదన, అది చెప్పుకోలేని బాధ. ఈ రోజుల్లో చాలామంది ఎక్కువగా ఈ మాటే వినిపిస్తూ ఉంటుంది. చూడండి, ఆ దావీదును ఎవ్వరు ఇష్టపడేవారు కాదు, తన సహోదరులు, తన తండ్రితో సహా. అందుకే తండ్రి మిగతా ఏడు మందిని మంచి మంచి పొజిషన్లో పెట్టాడు. కానీ దావీదును మాత్రం కొన్ని గొర్రెలిచ్చి నువ్వు అడవికి వెళ్ళి మేపుకుంటూ ఉండు, ఎందుకంటే నువ్వు దేనికి పనికిరావు అని ఎక్కువ సార్లు ఆ మాట దావీదును అనేవారండి. కానీ ఆ మాట అన్నప్పుడల్లా బాధపడుతూ తనకిచ్చిన గొర్రెలను బట్టి, తండ్రి తనకు అప్పగించిన పనిని బట్టి ఇచ్చిన దాంట్లో నమ్మకంగా అవి మేపుకుంటూ దేవుని చక్కగా ఆరాధిస్తూ ఉండేవాడు. తన అంటున్న వారిని బట్టి కుళ్ళుకోలేదు, బాధపడలేదు. కానీ ఆ మాటను బట్టి ఎన్నోసార్లు బాధపడేవాడు దావీదు. ఈ దావీదు ఎవరికి నచ్చేవాడు కాదండి, కానీ ఎవరికి నచ్చాడంటే ప్రభు. ఈ ప్రభువుకు దావీదు నచ్చాడు కాబట్టి అందరూ తృణీకరించిన దావీదు దేవుడు ఇతని ఖచ్చితంగా నేను వాడుకోవాలి, పనికిరాను అని అందరి ఈ మనిషిని అంటున్నారు కదా, నేను పనికొచ్చేవాడిగా చేస్తానని ప్రభు అనుకున్నాడేమో. అందుకే సౌలుకు దయ్యం పట్టినప్పుడల్లా ఎవరు కావాల్సి వచ్చారు? ఇంకొక మాట చూపిస్తాను. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం పద్నాలుగో వచనం, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిల పెడతారు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరైతే దావీదును బా ఇప్పుడు దావీదు బాధించారు కదా, ఇప్పుడు దేవుడు చూచిన దావీదు దావీదును హైయెస్ట్ పోస్ట్లోకి తీసుకెళ్ళబోతున్నాడు. ఎందుకంటే సౌలుకు దయ్యం పట్టినప్పుడల్లా ఈ దావీదు వీణ వాయిస్తేనే ఆ దయ్యం పోతా ఉంది, మిగతా ఎవ్వరు వాయించినా ఆ దయ్యం పలకట్లేదు. ఇప్పుడు సౌలుకి ఎవరు కావాలి? దావీదు. ఎవరైతే పనికిరాదు పనికిరా అనుకుంటున్నారో పనికొచ్చేవాడుగా ప్రభు తీసుకొచ్చి సౌలు ఎదుట నిలబడ్డాడు. సౌలుకు దయ్యం పడతా ఉంటే దావీదు వీణ వాయిస్తా అంటే దయ్యం పారిపోయి సౌలు సేద తీరి బాగాయను అని రాయబడి ఉంటుంది. చూడండి, ఎవరైతే ఇప్పుడు నిన్ను గాయపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో వారి ఎదుటనే నిన్ను ప్రభు ఘనపరుస్తాడు.
వారి ఎదుటనే ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, వారి ఎదుటనే నీకు ప్రభు భోజనాన్ని సిద్ధపరుస్తాడంట. భయపడకండి, అధైర్యపడకండి, కృంగిపోట పోకండి. ఎవరు నిన్నేమన్నా కూడా ప్రభువుకు నువ్వు నచ్చితే, ప్రభు నిన్ను మెచ్చుకుంటే వారందరి ఎదుట నిన్ను గొప్ప చేస్తాడు. ఇప్పుడు దావీదును గొప్ప రాజుగా చేసేసాడు. గొప్ప మరి అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా, పరిపాలించే వ్యక్తిగా దావీదును హెచ్చించాడు. భయపడకు, తప్పకుండా నిన్ను కూడా హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. ఈ మాట పట్టుకొని నేను ఎన్నటికీ బాధపడను నాయన, నీ మీదే నా ఆశ పెట్టుకుంటాను ఒక మంచి మాట చెప్పు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు ప్రభు చేయబోతున్నాడు. మీకందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాలు ఏమైతే అంటున్నారని బాధపడుతున్నారు, ఏమైతే తృణీకరించారని భయపడుతున్నారు, వారందరి జీవితాల్లో కూడా గొప్ప కార్యములు జరిగించి కృప వెంబడి కృపను పొందుకునే భాగ్యం ప్రతి వారికి దయచేయండి. ఈ రోజంతా నీ కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన వారందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.